Welcome to Sgt Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో 9th class జాగ్రఫీకి సంబంధించి థర్డ్ లెసన్ అయినటువంటి నీటి పారుదల అనే లెసన్కు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్లో ఇది Part-2 video. Already మనం Part-1 వీడియోలో హిమాలయ నదులు అయినటువంటి సింధు, గంగా నదికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ గురించి తెలుసుకోవడం జరిగింది. ఈరోజు మనం ఈ వీడియోలో హిమాలయ నది అయినటువంటి బ్రహ్మపుత్ర నది గురించి, అలాగే ద్వీపకల్ప నదుల గురించిన ప్రాక్టీస్ బిట్స్ గురించి తెలుసుకుందాం. ఇంకా మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మొదటి ప్రశ్న, బ్రహ్మపుత్ర నది యొక్క జన్మస్థలం. బ్రహ్మపుత్ర నది అనేది ఒక హిమాలయ నది. ఈ యొక్క బ్రహ్మపుత్ర నది ఎక్కడ జన్మించింది అని అంటే ఇది టిబెట్లో మానస సరోవరం సరస్సుకు తూర్పున సింధు మరియు సట్లేజ్ జన్మస్థలాలకు చాలా సమీపంలో పుట్టింది. ఈ యొక్క బ్రహ్మపుత్ర నది అనేది టిబెట్లోని మానస సరోవరం అనే సరస్సుకు తూర్పున పుట్టింది. ఈ యొక్క బ్రహ్మపుత్ర నది వచ్చేసి సింధు మరియు సట్లెజ్ జన్మస్థలాలకు చాలా సమీపంలోనే పుట్టింది. నెక్స్ట్ రెండవ ప్రశ్న, బ్రహ్మపుత్ర నది భారత్లోకి ఎక్కడ ప్రవేశిస్తుంది? ఇది టిబెట్లో పుట్టింది. భారత్లోకి ఎక్కడ ప్రవేశిస్తుంది అని అంటే హిమాలయాలకు సమాంతరంగా తూర్పు దిశగా ప్రవహిస్తూ నాంచబర్వా వద్దకు చేరిన తర్వాత అది యు ఆకారపు మలుపు తీసుకొని అరుణాచల్ ప్రదేశ్లోని ఒక గార్జ్ ద్వారా భారత్లోకి ప్రవేశిస్తుంది. అంటే అరుణాచల్ ప్రదేశ్లోని ఒక గార్జ్ ద్వారా భారత్లోకి ప్రవేశిస్తుంది. నెక్స్ట్ అరుణాచల్ ప్రదేశ్లో బ్రహ్మపుత్ర నదిని ఏమని పిలుస్తారు? అరుణాచల్ ప్రదేశ్లో బ్రహ్మపుత్ర నదిని వచ్చేసి దిహాంగ్ అని పిలుస్తారు. నెక్స్ట్ అరుణాచల్ ప్రదేశ్ దాటిన తర్వాత భారత్లోని ఏ రాష్ట్రంలోకి ప్రవేశిస్తుంది? అరుణాచల్ ప్రదేశ్ దాటిన తర్వాత వచ్చేసి భారత్లోని అస్సాంలోకి ప్రవేశిస్తుంది. నెక్స్ట్ బ్రహ్మపుత్రను టిబెట్లో ఏమని పిలుస్తారు? బ్రహ్మపుత్ర నదిని టిబెట్లో ఏమని పిలుస్తారు అంటే స్తాంగుపో అని పిలుస్తారు. స్తాంగుపో అని పిలుస్తారు. నెక్స్ట్ బ్రహ్మపుత్ర నదిని బంగ్లాదేశ్లో ఏమని పిలుస్తారు అంటే జమున అని పిలుస్తారు. ఇక్కడ వచ్చేసి బ్రహ్మపుత్ర నదిని అరుణాచల్ ప్రదేశ్లో వచ్చేసి దిహాంగ్ అని పిలుస్తారు. టిబెట్లో వచ్చేసి స్తాంగుపో అని పిలుస్తారు. బంగ్లాదేశ్లో వచ్చేసి జమున అని పిలుస్తారు. నెక్స్ట్ బ్రహ్మపుత్ర ద్వారా ఏర్పడిన ప్రపంచంలోనే అతిపెద్ద నదీ తీర ద్వీపం ఏది? ఇక్కడ వచ్చేసి బ్రహ్మపుత్ర నది ద్వారా ఏర్పడిన ప్రపంచంలోనే అతిపెద్ద నదీ తీర ద్వీపం వచ్చేసి మజులి. నెక్స్ట్ వచ్చేసి ద్వీపకల్ప నదులకు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్లో కంటిన్యూస్గా ఇది వచ్చేసి 8th bit. ద్వీపకల్ప భారతదేశంలో ప్రధాన జల విభాజక క్షేత్రంగా డాష్లు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ద్వీపకల్ప భారతదేశంలో ప్రధాన జల విభాజక క్షేత్రంగా పశ్చిమ కనుమలు అనేవి ఉన్నాయి. నెక్స్ట్ కల్పంలోనే ప్రధానమైన నదులకు ఉదాహరణ. ద్వీపకల్పంలోనే ప్రధానమైన నదులు ఏవి అని అంటే మహానది, గోదావరి, కృష్ణ, కావేరి నదులు. మహానది, కృష్ణ, గోదావరి, కావేరి నదులు. నెక్స్ట్ ఈ యొక్క మహానది, గోదావరి, కృష్ణ మరియు కావేరి నదులు ఏ సముద్రంలో కలుస్తాయి? ఇవి తూర్పు వైపుగా ప్రవహించి పశ్చిమ కనుమలలో వీటి యొక్క జన్మస్థలం అనేది ఉంటుంది. ఈ వేటి వేటికి అంటే గోదావరికి, కృష్ణకి, కావేరికి ఇవి తూర్పు వైపుగా ప్రవహించి బంగాళాఖాతంలో కలుస్తాయి.
ఈ యొక్క మహానది మాత్రం వచ్చేసి ఛత్తీస్గఢ్లో జన్మిస్తుంది. పొడవైన నదులకు ఉదాహరణ. ఇక్కడ వచ్చేసి ద్వీపకల్ప నదులలో పశ్చిమ వైపుకు ప్రవహించేవి. ఉదాహరణకు నర్మదా, తపతి నదులు. నర్మదా, తపతి నదులు. నెక్స్ట్ వచ్చేసి 12వ ప్రశ్న, నర్మదా నది యొక్క జన్మస్థలం. ఈ యొక్క నర్మదా నది అనేది మధ్యప్రదేశ్లోని అమర్కంటక్ కొండల్లో పుట్టింది. మధ్యప్రదేశ్లోని అమర్కంటక్ కొండల్లో పుట్టింది. నెక్స్ట్ 13వ ప్రశ్న, దూధార్ జలపాతం ఏ నదిపై ఉంది? ఈ యొక్క దూధార్ జలపాతం అనేది నర్మదా నది పైన ఉంది. నర్మదా నది లోతైన గార్జు గుండా ప్రవహిస్తూ జబల్పూర్కు సమీపంలో ఉన్న మార్బుల్ రాక్స్ మరియు ఏటవాలుగా ఉన్న రాళ్లపై నుండి దుమికి ప్రవహించే దూదర్ జలపాతం మొదలైనవి నర్మదా నదికి సంబంధించిన కొన్ని ముఖ్యమైనవి. ఏవేవి అంటే ఈ యొక్క నర్మదా నది లోతైన గాజు గుండా ప్రవహించి జబల్పూర్కు సమీపంలో ఉన్న మార్బుల్ రాక్స్ మరియు ఏటవాలుగా ఉన్న రాళ్లపై నుండి దుమికి ప్రవహించే దూదర్ జలపాతం మొదలగునవి నర్మదా నదికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్వి. నెక్స్ట్ వచ్చేసి 14వ ప్రశ్న, నమామి దేవి నర్మదే అనే పథకాన్ని ఏ నది పరిరక్షణ కోసం చేపట్టారు? నమామి దేవి నర్మదే అనే పథకాన్ని ఏ నది పరిరక్షణ కోసం చేపట్టారు అని అంటే నర్మదా నది యొక్క పరిరక్షణ కోసం. ఈ యొక్క నర్మదా నది పరిరక్షణ మిషన్ను మధ్యప్రదేశ్ ప్రభుత్వం నమామి దేవి నర్మదే అనే పథకం ద్వారా చేపట్టింది. నర్మదా నది పరిరక్షణ మిషన్ను మధ్యప్రదేశ్ రాష్ట్రము అంటే మధ్యప్రదేశ్ ప్రభుత్వము నమామి దేవి నర్మదే అనే పథకం ద్వారా చేపట్టింది. నెక్స్ట్ నర్మదా నది పరివాహక ప్రాంతం ఏ ఏ ప్రాంతాల్లో విస్తరించింది, అనగా ఏ ఏ రాష్ట్రాల్లో విస్తరించింది? మధ్యప్రదేశ్, గుజరాత్. ఈ యొక్క మధ్యప్రదేశ్లో పుట్టినటువంటి నర్మదా నది అనేది గుజరాత్లో అరేబియా సముద్రంలో కలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి తపతి నది యొక్క జన్మస్థలం. ఈ యొక్క తపతి నది వచ్చేసి మధ్యప్రదేశ్లోని బేతుల్ జిల్లాలో సత్పురా శ్రేణిలో ఉద్భవించింది. మధ్యప్రదేశ్లోని బేతుల్ జిల్లాలో సత్పురా శ్రేణుల్లో ఈ యొక్క తపతి నది అనేది ఉద్భవించింది. నెక్స్ట్ తపతి నదికి సంబంధించి పరివాహక ప్రాంతాల్లో విస్తరించింది. తపతి నది అనేది ఏ ఏ పరివాహక ప్రాంతాల్లో విస్తరించి ఉంది అంటే మధ్యప్రదేశ్, గుజరాత్ మరియు మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాలలో ఈ యొక్క తపతి నది అనేది విస్తరించి ఉంది. ఇక్కడ వచ్చేసి మధ్యప్రదేశ్, గుజరాత్, మహారాష్ట్ర ప్రాంతాల్లో ఈ యొక్క తపతి నది అనేది విస్తరించి ఉంది. నెక్స్ట్ 18వ ప్రశ్న, పశ్చిమం వైపుకు ప్రవహించే ప్రధాన నదులు ఉదాహరణకు పశ్చిమం వైపుకు ప్రవహించే ప్రధానమైన నదుల ఉదాహరణకు సబర్మతి, మాహి, భరతపూజ మరియు పేరియార్ వంటివి పశ్చిమ వైపుగా ప్రవహించే ప్రధానమైన నదులు.
ఇక్కడ వచ్చేసి నర్మదా, తపతి నదులు మాత్రమే కాకుండా ఇంకా పశ్చిమ వైపుకు ప్రవహించే ప్రధాన నదులు ఏవి అని అంటే సబర్మతి, మాహి, భరతపూజ మరియు పేరియర్ వంటి నదులు పశ్చిమ వైపుకు ప్రవహించే ప్రధాన నదులు. నెక్స్ట్ 19వ ప్రశ్న, అతిపెద్ద ద్వీపకల్ప నది ఏది? అతిపెద్ద ద్వీపకల్ప నది వచ్చేసి గోదావరి నది. నెక్స్ట్ గోదావరి నది ఎక్కడ ఉద్భవించింది లేదా ఎక్కడ పుట్టింది లేదా దీని యొక్క జన్మస్థలం ఎక్కడ అని అంటే మహారాష్ట్రలోని నాసిక్ జిల్లాలో పశ్చిమ కనుమల సానువుల నుంచి ఉద్భవించింది. గోదావరి నది అనేది మహారాష్ట్రలోని నాసిక్ జిల్లాలో పశ్చిమ కనుమల సానువుల నుంచి ఉద్భవించింది. నెక్స్ట్ గోదావరి నది యొక్క పొడవు, ఇది దాదాపుగా 1500 కిలోమీటర్లు విస్తరించి ఉంది. గోదావరి నది అనేది దాదాపుగా 1500 కిలోమీటర్లు విస్తరించి ఉంది. నెక్స్ట్ గోదావరి నది అనేది ఏ సముద్రంలో కలుస్తుంది అని అంటే ఇది తూర్పు వైపుగా ప్రవహించి బంగాళాఖాతంలో కలుస్తుంది. నెక్స్ట్ గోదావరి నది పరివాహక ప్రాంతంలో 50% అనేది ఏ రాష్ట్రంలో ఉంది అంటే మహారాష్ట్రలో ఉంది. నెక్స్ట్ గోదావరి నది ఏ ఏ పరివాహక ప్రాంతాల్లో విస్తరించి ఉంది అని అంటే గోదావరి నది యొక్క పరివాహిక ప్రాంతాలు వచ్చేసి మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఒడిశా మరియు ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాలలో విస్తరించి ఉంది. ఆంధ్రప్రదేశ్ అంటే అప్పటికింకా తెలంగాణ విడిపోలేదు కాబట్టి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ ప్రాంతాల్లో కూడా విస్తరించి ఉంది. మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఒడిశా, తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాలలో విస్తరించి ఉంది గోదావరి నది అనేది. ఆంధ్రప్రదేశ్ అనగా ఇక్కడ తెలంగాణ మరియు ఆంధ్ర రెండు వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి 25వ ప్రశ్న, గోదావరి నదిలో ఏ ఏ ఉపనదులు కలుస్తున్నాయి? గోదావరి నదిలో కలిసే ఉపనదులు వచ్చేసి పూర్ణ, వార్ధ, ప్రాణహిత, మంజీర, వెన్గంగ మరియు పెన్గంగ. ఇక్కడ వచ్చేసి గోదావరి నదిలో కలిసే ఉపనదులు ఏవి అంటే పూర్ణ, వార్ధ, ప్రాణహిత, మంజీర, వెన్గంగ మరియు పెన్గంగ వంటి అనేక ఉపనదులు కలుస్తూ ఉన్నాయి. నెక్స్ట్ దక్షిణ గంగా అని ఏ నదిని పిలుస్తారు? దక్షిణ గంగా అని ఏ నదిని పిలుస్తారు అంటే గోదావరి నదిని. గోదావరి నదిని దక్షిణ గంగా అని పిలుస్తారు. నెక్స్ట్ 27వ ప్రశ్న, మహానది ఎక్కడ ఉద్భవించింది? ఈ యొక్క మహానది అనేది ఛత్తీస్గఢ్లో ఉన్నత భూములలో ఈ యొక్క మహానది అనేది ఉద్భవించింది. మహానది ఛత్తీస్గఢ్లో ఉన్నత భూములలో ఉద్భవించింది. నెక్స్ట్ మహానది ఏ రాష్ట్రం మీదుగా ప్రవహించి బంగాళాఖాతంలో కలుస్తుంది? ఒడిస్సా రాష్ట్రం మీదుగా ప్రవహించి బంగాళాఖాతంలో కలుస్తుంది. మహానది అనేది ఒడిస్సా రాష్ట్రం మీదుగా ప్రవహించి బంగాళాఖాతంలో కలుస్తుంది. నెక్స్ట్ మహానది యొక్క పొడవు వచ్చేసి 860 కిలోమీటర్లు, 860 కిలోమీటర్లు. నెక్స్ట్ మహానది యొక్క పరివాహిక ప్రాంతాలు. ఈ యొక్క మహానది అనేది మహారాష్ట్ర, సారీ, మహారాష్ట్ర లేదు, టెక్స్ట్ బుక్లో ప్రింటింగ్ తప్పుపడింది. ఛత్తీస్గఢ్, జార్ఖండ్ మరియు ఒడిశా రాష్ట్రాల గుండా ప్రవహిస్తుంది. అనగా వాటి యొక్క పరివాహిక ప్రాంతాలు, మహానది యొక్క పరివాహిక ప్రాంతాలు వచ్చేసి ఛత్తీస్గఢ్, జార్ఖండ్ మరియు ఒడిశాలు. నెక్స్ట్ 31వ ప్రశ్న, కృష్ణానది యొక్క జన్మస్థలం. కృష్ణానది వచ్చేసి మహారాష్ట్రలోని మహాబలేశ్వర్ సమీపంలోని ఒక నీటి బుగ్గ నుంచి పుట్టింది. కృష్ణానది అనేది మహారాష్ట్ర రాష్ట్రంలోని మహాబలేశ్వర్ సమీపంలోని ఒక నీటి బుగ్గ నుంచి పుట్టింది. దీని యొక్క పొడవు వచ్చేసి దాదాపుగా 1400 కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ వచ్చేసి గోదావరి నది యొక్క పొడవు వచ్చేసి దాదాపుగా 1500 కిలోమీటర్లు. అలాగే కృష్ణానది యొక్క పొడవు వచ్చేసి దాదాపుగా 1400 కిలోమీటర్లు. ఇది 1400 కిలోమీటర్ల మేర ప్రవహించి బంగాళాఖాతంకి చేరుకుంటుంది, అనగా బంగాళాఖాతంలో కలుస్తుంది. నెక్స్ట్ 33వ ప్రశ్న, కృష్ణానది యొక్క ఉపనదులు ఏవి? కృష్ణా నది యొక్క ఉపనదులు వచ్చేసి తుంగభద్ర, కోయన, ఘటప్రభ, మూసి మరియు భీమ అనేవి దీని యొక్క ఉపనదులు. తుంగభద్ర, కోయన, ఘటప్రభ, మూసి మరియు భీమ అనేవి దీని యొక్క ఉపనదులు. నెక్స్ట్ కృష్ణానది యొక్క నీటి పారుదల హారివానం. ఈ యొక్క నీటి పారుదల హారివానం అన్న పరివాహిక ప్రాంతాలు అన్న అంతా ఒకటే. కృష్ణానది యొక్క పారివాహిక ప్రాంతాలు వచ్చేసి మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, అనగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ప్రాంతాలు. మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు దీని యొక్క పారివాహిక ప్రాంతాలు, అనగా ఇది ప్రవహించే ప్రాంతాలు. నెక్స్ట్ కావేరీ నది ఎక్కడ పుడుతుంది? ఈ యొక్క కావేరీ నది కూడా పశ్చిమ కనుమలలోని బ్రహ్మగిరి స్టేట్లో, బ్రహ్మగిరి కొండల్లో పుట్టింది. ఈ యొక్క కావేరీ నది నీటి పారివాహిక ప్రాంతాలు వచ్చేసి కర్ణాటక, కేరళ, తమిళనాడు. ఈ యొక్క కర్ణాటకలో పుట్టి కేరళ గుండా ప్రవహిస్తూ తమిళనాడులో బంగాళాఖాతంలో కలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కావేరీ నది ఎక్కడ బంగాళాఖాతంలో కలుస్తుంది అంటే తమిళనాడులోని కడలూరుకు దక్షిణాన బంగాళాఖాతంలో కలుస్తుంది. తమిళనాడులోని కడలూరు దక్షిణాన బంగాళాఖాతంలో చేరుకుంటుంది, అనగా కలుస్తుంది. నెక్స్ట్ భారతదేశంలో రెండవ అతిపెద్ద జలపాతం ఏది? ఇక్కడ వచ్చేసి భారతదేశంలోనే రెండవ అతిపెద్ద జలపాతం వచ్చేసి శివసముద్ర జలపాతం. శివసముద్రం అనే జలపాతం. ఈ యొక్క జలపాతం ఏ నది పైన ఉంది? నెక్స్ట్ ప్రశ్న వచ్చేసి భారతదేశంలో రెండవ అతిపెద్ద జలపాతం అనేటువంటి శివసముద్ర జలపాతం ఏ నది పైన ఉంది అంటే కావేరీ నది పైన ఉంది.
నెక్స్ట్ దీనికి సంబంధించిన ఇంపార్టెంట్ పాయింట్, ఈ జలపాతం నుంచి ఉత్పత్తి చేసిన జల విద్యుత్తును మైసూరు, బెంగుళూరు మరియు కోలార్ బంగారు గనులు ఉపయోగించుకుంటున్నాయి లేదా సరఫరా చేస్తారు వాటికి. నెక్స్ట్ దామోదర్. నెక్స్ట్ 41వ ప్రశ్న, దామోదరు, బ్రాహ్మణి, వైతరణి మరియు సువర్ణరేఖ నదులు ఏ వైపుకు ప్రవహిస్తాయి? ఇక్కడ వచ్చేసి దామోదరు, బ్రాహ్మణి, వైతరణి మరియు సువర్ణరేఖ నదులు వచ్చేసి తూర్పు వైపుగా ప్రవహిస్తాయి. నెక్స్ట్ ప్రపంచ ఉపరితలం ఎంత శాతం నీటితో ఆవరించి ఉంది? ప్రపంచ ఉపరితలం అనేది 71% నీటితో ఆవరింపబడి ఉంది. ఈ 71% నీటిలో ఎంత శాతం ఉప్పు నీరు ఉంది? ఈ యొక్క 71%లో 97% మొత్తం ఉప్పు నీరే ఉంది. నెక్స్ట్ 44వ ప్రశ్న, మంచినీరుగా లభించే 3%లో ఇక్కడ వచ్చేసి 97% ఉప్పు నీరు ఉంది కాబట్టి మిగిలిన 3% మంచినీరుగా లభించే 3%లో ఎన్ని వంతుల నీరు మంచు రూపంలో బంధించబడి ఉంది? ఇక్కడ ఈ యొక్క 3%లో కూడా మూడొంతుల నీరు మంచు రూపంలో బంధించబడి ఉంది. అంటే కేవలం 1% నీరు మాత్రమే మనకు అందుబాటులో ఉంది. మంచునీరుగా లభించే 3%లో 3 వంతుల నీరు మంచు రూపంలో బంధించబడి ఉంది. నెక్స్ట్ భారతదేశంలోనే అతిపెద్ద జలపాతం ఏది అంటే జోగ్ ఫాల్స్, శరావతి నది పైన కలదు. ఇక్కడ వచ్చేసి భారతదేశంలోనే అతిపెద్ద జలపాతం ఏది అంటే జోగ్ ఫాల్స్, ఇది శరావతి నది పైన కలదు. ఇంతటితో నీటి పారుదల అనే లెసన్కు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్లో Part-2 video అనగా ద్వీపకల్ప నదులకు సంబంధించిన పూర్తి ప్రాక్టీస్ బిట్స్ అనేవి కంప్లీట్ అవ్వడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో సరస్సులకు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ గురించి, అలాగే రిమైనింగ్ ఈ లెసన్కు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ గురించి తెలుసుకుందాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.